Hello, good morning dear bank and SSC aspirants. So ఈ రోజు నుంచి మనకి రెగ్యులర్గా 8 AMకి మనము ఖచ్చితంగా హిందూ న్యూస్ పేపర్ ఎడిటోరియల్ నుంచి మీకు వొకాబులరీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏ రోజుటి వొకాబులరీ ఆ రోజు మనం క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన EngVitha YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చివరిలో అంటే డిస్క్రిప్షన్ సెక్షన్లో నేను ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే నేను ఈ పీడిఎఫ్ని కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. తర్వాత డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్ళండి. అక్కడ మీకు మన యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేస్తే వాట్సాప్ గ్రూప్ వస్తారు. ప్రతిరోజు 8కి నేను హిందూ న్యూస్ పేపర్ vocabulary పెడతాను. మీరు ఆ వీడియోస్ చూడొచ్చు. ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకొని మీ దగ్గర పెట్టుకోవచ్చు. సో ఈరోజు vocabulary గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఈరోజు 25 డేట్ 7/2025. సో ఈరోజు ఫస్ట్ వర్డ్ ఏంటంటే వెల్ఫేర్, అంటే సంక్షేమం. గవర్నమెంట్ స్కీమ్స్ ఇస్తారు కదా, అది వెల్ఫేర్ అంటాం అనమాట. సో వెల్ బీయింగ్ సినానిమ్స్ కింద మనం వెల్ బీయింగ్ మాట్లాడొచ్చు, బెనిఫిట్ మాట్లాడొచ్చు, సపోర్ట్ సినానిమ్ అంటే సేమ్ మీనింగ్ ఉన్న పదాలు అని అర్థం. అలాగే యాంటోనియమ్స్ అంటే వ్యతిరేక పదాలు అని అర్థం, అంటే డిఫరెంట్ మీనింగ్ ఉన్న పదాలు అని. సో వెల్ఫేర్కి వెల్ బీయింగ్ సినానిమ్. నెగ్లెక్ట్ అన్నది యాంటోనియం. నెగ్లెక్ట్ అంటే ఏంటి? వదిలివేయటం. సంక్షేమంలో ఏం చేస్తాం మనం యాక్చువల్గా? వెల్ఫేర్లో కొంత కేర్ తీసుకుంటాం. ఓకే, ఇక్కడ కేర్ అనే మీనింగ్ కూడా వస్తుంది, CARE care. So neglect. అలాగే హామ్, హాని కలిగించటం. అలాగే మిజరీ, బాధ. సో ఇలాగా ఎగ్జాంపుల్స్ ఏం చెప్పొచ్చు? Government welfare schemes help poor families. Government welfare schemes help poor families. అలాగే కోలిషన్, కోయాలిషన్ అంటే మైత్రి కూటమి. సినానిమ్స్ కింద ఏమంటాం? Alliance, union, partnership. Antonyms కింద సపరేషన్, డిస్యూనిటీ, అపోజిషన్. కోలిషన్ అంటే కలిగి ఉండటాన్ని కోలిషన్ అంటాం, అంటే కూటమి అనొచ్చు, మైత్రి అనొచ్చు. సో ఆలియన్స్ అన్నా కూడా అదే మీనింగ్, కలిసి ఉండటం. యూనియన్ అన్నా అదే మీనింగ్. పార్ట్నర్షిప్ అంటే ఆటోమేటిక్గా కలిసి ఉండటమే కదా. దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఏమవుతుంది? సపరేషన్ అవుతుంది, అంటే విడిపోవటం. డిస్యూనిటీ అనైక్యత, అలాగే ఆపోజిషన్, ఇలాంటివన్నీ దానికి వ్యతిరేక పదాలు అవుతాయి. దాన్ని ఇంగ్లీష్లో మనము యాంటోనిమ్స్ అంటాం. అలాగే the ruling coalition announced new welfare measures.
సో the ruling coalition అంటే ఇప్పుడు ప్రస్తుతం అలయన్స్ నడుస్తుంది కదా మన ఏపీలో. మన ఏపీలో అలయన్స్ ఏం నడుస్తుంది? TDP plus Janasena and also BJP and Janasena, ఈ అలయన్స్ అనమాట. సో ఈ అలయన్స్ అంతా ఏం చేస్తుంది? The ruling coalition అంటే the ruling parties announce new welfare schemes. ఏం చేశాయి? కొత్త వెల్ఫేర్ స్కీమ్స్, కొత్త సంక్షేమ పథకాలు వాళ్ళు వదిలారు, అనౌన్స్ చేశారు, ప్రకటించారు అని అర్థం. సో అలాగే అనౌన్స్మెంట్, అనౌన్స్మెంట్ అంటే ఇక్కడ ప్రకటన. అనౌన్స్మెంట్ అనేది నౌను, అనౌన్స్ అనేది వెర్బ్, అంటే ప్రకటన. అంటే అనౌన్స్మెంట్ అంటే ఏంటి? డిక్లరేషనే కదా, స్టేట్మెంటే కదా, నోటీసే కదా, ఇవన్నీ సినానిమ్స్ అవుతాయి దానికి. సో దాని ప్లేస్లో మనం డిక్లరేషన్ అనొచ్చు, స్టేట్మెంట్ అనొచ్చు, నోటీస్ అనొచ్చు. అలాగే సైలెన్స్, సైలెన్స్ అంటే మనకి ఇక్కడ నిశ్శబ్దం. ప్రకటనకి ఆపోజిట్ ఏంటి? నిశ్శబ్దమే కదా. అలాగే కన్సీల్మెంట్, కన్సీల్మెంట్ అంటే దాచి ఉండటం. అలాగే సీక్రెసీ, దాచి ఉండటం అనే meaning. The CM made a big announcement before elections. Elections ముందే సీఎం ఏం చేశాడు? పెద్ద అనౌన్స్మెంట్ చేశాడు. అలాగే కన్జంప్షన్ అంటే వినియోగం, యూసేజ్, ఎక్స్పెండిచర్, యూటిలైజేషన్. యూసేజ్ అన్నా ఉపయోగించటమే, ఎక్స్పెండిచర్ అన్నా ఉపయోగించటమే, యూటిలైజేషన్ అన్నా మనకి కన్జంప్షన్ కింద మీనింగ్ వస్తుంది. అలాగే ఆపోజిట్ మీనింగ్ కింద మనం ఏం మాట్లాడుకోవచ్చు? Conservation, saving, preservation. Use చేస్తే ఎక్స్పెండిచర్, అట్లా యూటిలైజేషన్. దానికి ఆపోజిట్ ఏమవుతుంది? సేవింగ్, ప్రిజర్వేషన్, కన్జర్వేషన్ అవుతుంది, దాచిపెట్టడం అని అవుతుంది. అలాగే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్, ఎలక్ట్రిసిటీ వినియోగం, విద్యుత్ వినియోగం is free up to 125 units. 125 units వరకు ఫ్రీ అని ప్రజెంట్ గవర్నమెంట్స్ అనౌన్స్ చేశాయి. అలాగే ఇంటర్న్షిప్ అంటే శిక్షణా కార్యక్రమం, బీటెక్ స్టూడెంట్స్ చేస్తారు కదా ఇంటర్న్షిప్, ట్రైనింగ్, అప్రెంటైజ్షిప్, ప్రాక్టీసమ్. అలాగే దానికి ఆపోజిట్ ఏమవుతుంది? Job, employment, career. Internship అంటే యాక్చువల్గా ఒక షార్ట్ టర్మ్ జాబ్ లాగా, ఒక షార్ట్ టర్మ్ జాబ్ అని మనం మాట్లాడుకోవచ్చు. ఇందులో మనం ఏం నేర్చుకుంటాం? మనం చేయబోయే వర్క్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటాం, దాన్ని ఇంటర్న్షిప్ అంటాం. Students can now get paid internships under the new scheme. So కొత్త న్యూ స్కీమ్ ఏదో వచ్చింది పాలసీ, అందులో ఏమొస్తుంది? స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళకి డబ్బులు వస్తాయి, వాళ్ళకి శాలరీ ఇస్తారు అని చెప్తున్నారు. అలాగే రీడెవలప్మెంట్ అంటే పునర్నిర్మాణం, రీకన్స్ట్రక్షన్, సినానిమ్స్ కింద రినోవేషన్, రివైవల్ అని మనం మాట్లాడుకోవచ్చు. యాంటోనిమ్స్ కింద నెగ్లెక్ట్, డిస్ట్రక్షన్, అలాగే అబాండ్మెంట్ అంటే వదిలివేయటం. అలాగే the temple example కింద మనం మాట్లాడుకుంటే the temple is undergoing major redevelopment. అలాగే సెంటిమెంట్ భావోద్వేగం, emotion, feeling, sensitivity, indifference, disinterest, coldness. Leaders try to control public sentiment during elections. Elections అప్పుడు అదే కదా వాళ్ళు చేస్తారు. ఎలక్షన్స్ అప్పుడు మన సెంటిమెంట్తో కొట్టేవారు అని ఒక పాట ఒకటి ఉంది, దాని ప్రకారం they fool us with sentiment. అలాగే స్పాడరిక్ అంటే అక్రమమైన, వ్యతిరేక. ఒక్కోసారి దీన్ని మనం ఏమంటారంటే తరచుగా జరగనిది కూడా మనం అనొచ్చు. ఇర్రెగ్యులర్, అకేషనల్, స్కాటర్డ్. ఇర్రెగ్యులర్కి మనము సినానిమ్స్ కింద ఏం మాట్లాడుకుంటాం? ఇర్రెగ్యులర్ అంటే తరచుగా జరగనిది, అప్పుడప్పుడు జరిగేది. అకేషనల్ అన్నా కూడా అప్పుడప్పుడు అని అర్థం. ఫ్రీక్వెంట్ అంటే తరచుగా, రెగ్యులర్ అన్నా తరచుగా, కాన్స్టెంట్ అంటే అదే పనిగా. Okay, the government's measures seem sporadic and unplanned. Present governments ఉన్న మెజర్స్ ఎలా ఉన్నాయంటే ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, అప్పుడప్పుడు చెప్తున్నారు, అసలు ప్లానే చేయట్లేదు అనే ఒక మీనింగ్ మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. అలాగే ఫ్రీ బీస్ అంటే ఉచిత బహుమతులు, హ్యాండ్అవుట్స్, పెర్క్స్, గివ్ అవేస్. దానికి ఆపోజిట్ ఏమవుతుంది? Duties, responsibilities, necessities.
ఓకే, అలాగే freebies are offered during election campaigns. ఉచిత బహుమతులు ఏం చేస్తారు? ఎలక్షన్ క్యాంపెయిన్స్లోనే కదా అనౌన్స్ చేస్తారు. But end of the day no freebie can help the poor or even the middle class. ఎవరికి హెల్ప్ అవ్వదు అవి. శాశ్వతమైన పరిష్కారం మనకు కావాలి, షార్ట్ టర్మ్గా మనం వెళ్ళకూడదు. సో డిక్లైన్ తగ్గుదల, పతనం. సో డిక్లైన్కి మీరు ఈ పదం కూడా రాసుకోవచ్చు, that is abate. Abate అంటే తగ్గటం. అలాగే మిటిగేట్, మిటిగేట్ అన్నా తగ్గటమే. సో ఫాల్ అన్నా కిందకి పడిపోవటం. డెటోరేషన్, డిటర్యోరేషన్, డిటర్యోరేషన్ అంటే తగ్గటం, నిదానంగా తగ్గుతూ ఉంటే డిటర్యోరేషన్ అంటాం. సో డ్రాప్, దానికి ఆపోజిట్ ఏమవుతుంది? Rise, growth, improvement. His influence has been steady decline for years. అతని ప్రభావం చాలా సంవత్సరాల నుంచి తగ్గుతూ వస్తుంది అని ఎగ్జాంపుల్స్. ఇది మనకు ఈ రోజున్న హిందూ న్యూస్ పేపర్ vocabulary. సో ఈ వొకాబులరీని ఒకటికి రెండు సార్లు మళ్ళీ వినండి. మీ నోట్బుక్లో రాసుకుంటే ఇంకా బాగా ఎక్కువ రోజులు ఇవి గుర్తుండే అవకాశం ఉంటుంది. అలాగే హిందూ న్యూస్ పేపర్ ఎడిటోరియల్ కాలం డైలీ మీరు చదవండి. అలాగే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఈ వొకాబులరీకి సంబంధించి కానీ గ్రామర్కి సంబంధించి కానీ మీకు అవి డైరెక్ట్గా మీ వాట్సాప్కి రావాలంటే డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళితే మీకు మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్ లింక్లో దాన్ని క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మన EngVitha WhatsApp గ్రూప్కి వస్తారు. సో అప్పటి నుంచి నేను ఎప్పుడు పోస్ట్ చేసినా మన వీడియోస్ డైరెక్ట్గా మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి ప్రతిరోజు 8 AMకి మనకి హిందూ న్యూస్ పేపర్ vocabulary explanation ఉంటుంది. Thank you all for watching.